నంద్యాల జిల్లాలోని ఓ వాగు వజ్రాల వేటకు కేంద్రంగా మారింది చుట్టుపక్కల జిల్లాల వారు అక్కడికి చేరి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు దొరికిన వారు సొమ్ము చేసుకొని వెళ్లిపోతుండగా దొరకని వారు మరింత పట్టుదలగా శ్రమిస్తున్నారు ఈ వజ్రాల వేట విశేషాలేంటో తెలుసుకుందాం వాగు వద్ద పనిచేస్తున్నట్లు కనిపిస్తున్న వీరంతా ఉపాధి హామీ శ్రామికులు కాదు వజ్రాల కోసం వెతుకుతున్న అన్వేషకులు నంద్యాల నుంచి గిద్దలూరు వెళ్లే మార్గంలో శ్రీ సర్వలక్ష్మి నరసింహస్వామి ఆలయం సమీపాన ఉన్న వక్కులేరు వాగులో వజ్రాల కోసం వెతుకుతున్నారు ఎగువన ఉన్న నల్లమల అడవి నుంచి ప్రవహించే ఈ వాగులో వర్షాలకు వజ్రాలు కొట్టుకొచ్చి ఒడ్డున ఇసుకరాళ్ల కిందకు చేరతాయని ప్రజలు నమ్ముతారు ఏటా వజ్రాల కోసం వెతుకుతుంటారు తెలంగాణ నుంచి వచ్చింది వజ్రాలు ఎత్తుతున్నారని తెలిసి మేము కూడా చూద్దామని వచ్చాము ఇక్కడికి బాగానే చాలా మంది జనాలు వచ్చారు రాత్రి వర్షం పడ్డది ఇక్కడ వజ్రాలు బాగా వస్తాయని తెలిసి అందరు చాలా మంది వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చారు ఇక్కడికి మేము కొండ దేవుడు కార్యక్రమం వచ్చామండి వచ్చి ఇలాంటి జనాలు చూసి మేము కూడా మాకు కూడా దొరికిద్దామని వచ్చేస్తాం ఎత్తుకుతున్నాం దొరకాల ఎవరికైనా దొరికిస్తే మంచిదే ఈసారి అధిక వర్షాలకు వాగు ఉధృతంగా ప్రవహించడంతో వజ్రాలు ఎక్కువగా కొట్టుకొచ్చాయని ప్రజలు అంచనా వేస్తున్నారు నంద్యాల ప్రకాశం గుంటూరు జిల్లాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చి మరీ వజ్రాల వేట కొనసాగిస్తున్నారు కొందరు సొంత వాహనాల్లో వస్తుంటే ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం కావడంతో మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటున్నారు వజ్రాలు దొరికిన వారు దొరికినట్లుగానే వ్యాపారులకు విక్రయించి వెళ్లిపోతుండగా దొరకని వారు ఇంకా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు దొరుకుతుండే దర్శన దొరకలేదు దొరికినాడు తీసుకొని పత్తుండం అక్కడ ఒక అక్కడ ఒక ఆయనకు మొన్న దొరికింది పదం లక్షలు ఎంత అమ్మినాడు అమ్మిన ఒక ఆయనకు అక్కడ పెద్దమ్మ ముగ్గురికి వెళ్ళి ఒక ఆయన దొరికింది ఆయన ఐదు లక్షల ఎనభై వేలకు ఆయన ఆయనకుంటుంది రోజు నాలుగు ముగ్గురికి దొరుకుతుంటాయి దొరుకుతాయి అదే నీళ్ళతో తీర్చి అంటే దొరుకుతాయి సార్ రోజు ఇద్దరికి ముగ్గురు దొరుకుతాయి ఎంత శ్రమించినా వజ్రం దొరకలేదని నిరాశతో వెళ్లిపోయేవారు కొందరైతే ఉత్సాహంగా వాగు వద్దకు చేరి అన్వేషిస్తున్నవారు మరికొందరు